అట్లయితే తెలంగాణలో విద్యార్థులకు డెబిట్ కార్డులు, అవును, సంక్షేమ విద్యార్థులకు డెబిట్ కార్డులు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. రాష్ట్రంలోని సంక్షేమ వసతి గృహాలు, గురుకులాల్లోని దాదాపు 6 లక్షల మంది విద్యార్థులకు వారి బ్యాంకు ఖాతాలో జూన్ నెలాఖరు నాటికి కాస్మెటిక్ ఛార్జీలు జమ చేసేలా ప్రణాళికలు అయితే సిద్ధం చేయాలని అధికారులను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు ఆదేశించారు. జూన్లో పాఠశాల ప్రారంభమైన వెంటనే విద్యార్థులు ఆధార్ ఫోటోలను బ్యాంకు ఖాతాలతో అనుసంధానించి డెబిట్ కార్డులు మంజూరు చేయాలని చెప్పి సూచించారు. సచివాలయంలో సంక్షేమ శాఖ ఉన్నతాధికారులతో సిఎస్ సమీక్ష అయితే చేశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున ఛార్జీలు చెల్లించేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో మొత్తం అందరికీ కూడా డబ్బులు డైరెక్ట్గా నేరుగా ఇవ్వాలి కాబట్టి, ఎందుకంటే మధ్యలో అయితే పక్కదారులు పడతాయి కాబట్టి డైరెక్ట్గా నేరుగా ఇవ్వడం కోసం ప్రత్యేకంగా వీరందరికీ కూడా డెబిట్ కార్డులు అయితే తీసి ఆ డబ్బులన్నీ కూడా జూన్ నెలాఖరు కల్లా మొత్తం విద్యార్థులందరికీ కూడా దాదాపు 6 లక్షల మంది విద్యార్థులకు అయితే డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇది తెలంగాణ వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్లో, గృహాల్లో, గురుకులాల్లో చదువుతున్న అందరికీ కూడా ఈ డబ్బులు అయితే మనకి ప్రత్యేకంగా వారి బ్యాంక్ ఖాతాలు అయితే వేయడం జరుగుతుంది. వారు ఈ డెబిట్ కార్డు అయితే తీసుకుని వెళ్ళి తెచ్చుకోవచ్చు అనమాట ఏటీఎంలకు వెళ్ళి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.